అనేది ఎక్కడ ఉంది బఫర్ జోన్ అనేది ఎక్కడ ఉంది ఇంతవరకు గూగుల్లో ఒక మ్యాప్ సర్క్యులేట్ అవుతుంది తప్ప ఆ మ్యాప్ ను చూపించి ప్రజలందరిని కూడా భయప్రాంతులకు గురి చేస్తా ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు మీరు ధైర్యం ఉంటే ముందుకు వచ్చి ప్రజల ముందుకు రండి మీరు చేయాలనుకుంటుంది ఏంటో ప్రజలకు చెప్పండి అంతే తప్ప మీరు ఈ విధంగా ప్రజల్ని భయప్రాంతులకు గురి చేసి చాలా మంది అండి కష్టపడి నేను న్యూస్ లో చూశాను రెండు వేల ముప్పై ఐదు వరకు రెండు వేల యాభై వరకు ఈఎంఐలు ఉన్నాయి ఒక మనిషి జీవితం ఒకటే ఇల్లు ఆ ఇల్లును మీరు కూల్ చేస్తానంటే కూల్ చేయండి మేమంతా మద్దతుగా ఉంటాము అండి ఇది సాయిరామ్ నగర్ సంబంధించి లేఅవుట్ ఇది హెచ్ఎండిఏ అర్థం తెలుసు కదా గవర్నమెంట్ కి ముప్పై ఫీట్ల రోడ్లతో విశాలంగా కట్టుకున్నాం మేము ఇల్లులు ఇది కూడా తొంభై మూడు లైన లేఅవుట్ ఇది ఆ తర్వాత కూడా అన్ని రకాల లోన్లతోటి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు రెండు జనరేషన్లు ఇక్కడ కాపురా ఉంటున్నాయి మీరు ఏదో కాంపెన్సేషన్ అంటున్నారు కాంపెన్సేషన్ గురించి మాట్లాడదలుచుకోలేదు కాంపెన్సేషన్ ఎవడి కావాలండి కాంపెన్సేషన్సేషన్ మాకు అవసరం లేదు అందరు కూడా ప్రైవేట్ ఉద్యోగస్తులు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరు ప్రైవేట్ ఉద్యోగస్తులు వాళ్ళకు పెన్షన్ లేదు కష్టపడి రేపు రిటైర్డ్ అయితే ఎలా బతకాలని చెప్పేసి ఇంకోటి కానీ యాక్సెప్ట్ చేస్తాం అప్పటి వరకు అందరికి చెప్పేది అంటే ఏ కాలనీ వాళ్ళైనా ఎలాంటి సర్వేలను అనుమతించకండి మీ కాలనీలో ఎవరు కొత్తగా వచ్చినా కూడా ఎవరిని అనుమతించకండి ఏ విషయం ఉందా ఎలాంటి విషయం ఉందా పార్టీ అండగా ఉంది పార్టీ యొక్క అనుమతి తీసుకొని పార్టీ పెద్దల సలహాలు తీసుకొని ముందుకు వెళ్దాం తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం జాగాలు ఖాళీ చేసేది లేదు ఎవడు వచ్చినా కబడతారని इस संदर्भ में मैं इकट्ठे सहयोग से यूज करता हूं थैंक यू थैंक यू वेरी सर मेरे को आना मेरे को चाहिए ना रे के ऊपर मैं पूछि बात 怎么样？那我 సార్ మేము బాధితున్నాం సార్ ఆన్ చేస్తే రెడ్ లైన్ అంటారు టూ లైన్ అంటారు ఏది ఏ ఏ రెడ్ అని మాకున్నది ఒక ఇల్లు సార్ మీద ఏమి ఆస్తులు లేవు ఇల్లు కోసమే మేము ఇద్దరం కష్టపడుతున్నాం మేము ఐటీ జాబ్ హోల్స్ మాకు ఎప్పుడు ఉద్యోగాలు ఉంటాయో తెలియదు ఎప్పుడు వెళ్తాయో కూడా తెలియదు ఎప్పుడు రిసెషన్ వస్తుందో తెలియదు కానీ ఏదో ఒక ఇల్లు ఉంటే పిల్లలకి మా ఫ్యూచర్ కి బాగుంటుంది అని నేను అనంతపూర్ ప్రాపర్ సార్ నాది హైదరాబాద్ కాదు అనంతపూర్ నుంచి ఇక్కడ వచ్చి మా జాబ్స్ ఉన్నాయి మేము ఇక్కడేదో మా పిల్లల ఫ్యూచర్ బాగుంటుందని అక్కడేదో ఆస్తులు అమ్ముకొని ఇక్కడ వచ్చి కొన్నాం సార్ ఇప్పుడు సడన్ గా వచ్చి మీ ఇల్లు కాదు మీ ఇల్లు చేస్తామంటే మేము ఎక్కడ వెళ్ళాలి మాకు ఏ బు వద్దు సార్ ఏమీ వద్దు మాకు ఇక్కడ ఆఫీసెస్ దగ్గర స్కూల్స్ దగ్గర పిల్లలు మా పిల్లలు సేఫ్ గా ఉన్నాము ఇన్ని రోజులు మాకు ఎన్ని రోజులు ఒక టెన్షన్ లేకుండా నిద్రపోయే వాళ్ళు ఒక్క నిమిషం కూడా మాకు కరెంట్ పోయేది కాదు ఇప్పుడు అన్ని కష్టాలే సార్ నైన్ మంత్స్ నుంచి చాలా కష్టపడుతున్నాం సార్ నిద్రపోలంటే భయమేస్తుంది లారీ సౌండ్ వస్తే భయమేస్తుంది పిల్లలు ఎగ్జామ్స్ ఉన్నాయి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ జరుగుతుంది మా పిల్లలకి ఎలా చదివించుకోవాలో మా కాన్సన్ట్రేషన్ ఇవ్వలేకపోతున్నాం సరిగా వంట చేయలేకపోతున్నాము హస్బెండ్స్ కాన్సన్ట్రేట్ చేసి జాబ్ చేయలేకపోతున్నారు ఆఫీస్కి వెళ్తే ఇంటి దగ్గర వచ్చి ఎవరు మార్క్ వేస్తారో ఎవరు వచ్చి కూలగొడతారో చాలా టెన్షన్ దా ఉంది సార్ ప్లీజ్ మా మా కాపాడండి సార్ మాకు ఇల్లు తప్పదేవి ఏమి లేవు సార్ మేము అందరం మైనార్టీ వాళ్ళు అందరము ये तो ये तो चेस्टाडू అని ఈ సమ కానీ ఇంత అన్యాయం చేశాడ అనుకోలేసే ఇంత అన్యాయం చేశాడ ఇప్పుడు అనుకోలేసే థాంక్యూ అండ్ థాంక్యూ బిఆర్ఎస్ పార్టీ థాంక్యూ సో మచ్ థాంక్యూ సో మచ్ బిఆర్ఎస్ పార్టీ థాంక్యూ సో మచ్ సర్ థాంక్యూ సో మచ్ అదే గర్మిలు కూడా దూరం పోండి బిడ్డ పార్టీ లీడర్లు దూరం పోండి మనకు నీడకుండండి చాలనీ వాళ్ళు అడిగండి చాలినీ వాళ్ళు అడిగండి స్వామిగౌడ్ సార్ తన ముందు రా డెవలప్ చేస్తామని గవర్నమెంట్ ఒక ప్రపోజల్ తో మన ముందుకు వచ్చింది దానికి సంబంధించినటువంటి మ్యాప్ను సర్క్యులేట్ అవుతున్నాయి మ్యాప్ ప్రకారం మద్దతు తెలియజేయడానికి వచ్చినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రులు హరిశండ గారికి మిగతా టిఆర్ఎస్ ఎమ్మెల్యేలకి టిఆర్ఎస్ రాయల్లకి అలాగే ప్రత్యేకంగా బాబు కెమెరామెన్స్ ఎక్కువ ఇబ్బంది పెడుతున్నారు బిడ్డ వచ్చేవాళ్ళు మాట్లాడియారు ప్లీజ్ కొద్దిగా దూరం ఉండండి కెమెరామెన్